sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రావణ మాసంలో సచ్చరిత అమృతానుభవాన్ని ఆస్వాదిస్తూ ఉంటే అది ఎంత సేవించినా సరే మరలా మరలా మన ధ్యాస అంతా కూడా సచ్చరిత అమృత పానం వైపే వెళ్తూ ఉంటుంది. సద్గురు సహచర్యం లభించినటువంటి వారికి సద్గురువు యోగం లభిస్తుందట. సాధారణంగా మన జ్యోతిష్యులు చాలా చెప్తూ ఉంటారు కదా, మీకు పలానా యోగం ఉంది, పలానా యోగం ఉంది, లేకపోతే పలానా అరిష్టం ఉంది అని చెప్తారు కదా. sai చరణాల వద్దకు చేరినటువంటి వారికి భక్తి ప్రేమ అనేటువంటి యోగం పడుతుందట. అది కేవలము సద్గురు చరణాల వద్ద మాత్రమే లభిస్తుంది. ప్రేమపూర్వకమైనటువంటి భక్తి యోగం పట్టిన తర్వాత ఇక అనర్థాలకు ఏమాత్రం కూడా స్థానం ఉండదు. సాయిని ఆశ్రయించడం వల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటంటే మనలో ప్రేమపూర్వకమైనటువంటి భక్తి యోగం మనకు లభించి ఆ తర్వాత ఎటువంటి అనర్థాలు లేనటువంటి జీవితాన్ని మనకు సద్గురువు ప్రసాదిస్తారు. ఈరోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు శని, రాహుకేతు ఈ యోగాలు లేకపోతే ఈ దశలతోటి ఏమాత్రం కూడా సంబంధం ఉండదు. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా యోగిరాజు అయినటువంటి sai అనేటువంటి భక్తి ప్రేమ యోగము మనల్ని అంటిపెట్టుకొని ఉంది కాబట్టి ఇక మనకు ఏ అనర్థాలు ఏ పరిహారాలు మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. వాటన్నింటినీ కూడా బాబానే చూసుకుంటాడు. పురంధర కుమారుడు మూలా నక్షత్రంలో జన్మిస్తే ఆ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి పుత్రుడికి శాంతి చేయించాలని చెప్పి కుటుంబం అంతా కూడా వెంటబడినా పురంధరే చేయించడే. ఎలాగైనా సరే పురంధరిని ఒప్పియండి baba అని చెప్పి తల్లి వెళ్ళి బాబాను ప్రాధేయపడితే వాడి తరఫున చేయాల్సినటువంటి అన్నీ నేను చేశాను తల్లి, వాడిని అనవసరంగా బలవంత పెట్టకు, ఎందుకంటే నన్నే ధ్యానించి నన్నే సర్వస్వంగా భావించినటువంటి వాడు ఇతరులను ఎలా వాడు ధ్యానించగలుగుతాడు, ఆ ధ్యానంలో ఎలా ఉండగలుగుతాడు, కాబట్టి వాడి తరఫున నేను అన్నీ చేసేసానని చెప్పి baba అంటారు. పురంధరే వలె ఎవరైతే భక్తి ప్రేమ యోగాన్ని పొంది ఉన్నారో baba పట్ల, అటువంటి వారి అరిష్టాలన్నింటినీ కూడా baba తొలగించేస్తారు. 23వ అధ్యాయంలో అద్భుతమైనటువంటి ఆనిముత్యాల లాంటి ప్రస్తావనలు ఉంటాయి. దీంట్లో ప్రతి ప్రస్తావన కూడా మన జీవితానికి ఒక పాఠం. ఒకసారి ఒక యోగాభ్యాసి నానాసాహెబ్ చందోర్కర్ వెంట షిరిడీకి వస్తారు. ఎందుకంటే తన యోగ సాధన ఎంత చేసినా సరే తను సమాధి స్థితిలో ఒక్క క్షణమైనా సరే ఉండలేకపోతారు.
ఆ సమాధి స్థితిని పొందాలని చెప్పి అందుకు బాబాయే సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తారని చెప్పి baba యొక్క మహత్తు విని నానాసాహెబ్ చందోర్కర్ వెంట షిరిడీకి వస్తారు. ఆ యోగ సాధకుడు వచ్చేటువంటి సమయానికి baba ఉల్లిపాయను రొట్టెలో నంజుకొని తింటూ ఉంటారు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి యోగ సాధకుడు ఉల్లిని రొట్టెలో నంచుకొని తినేటువంటి ఈయన నాకు ఏమి నేర్పిస్తారని అంటారు. వారు ద్వారకామాయికి చేరుకొని baba వద్ద కూర్చోగానే నానాసాహెబ్తో అంటారు baba, నానా, ఎవరైతే ఉల్లిని అరాయించుకోగలుగుతారో వారు మాత్రమే దానిని తినగలుగుతారు అని అంటారు. సాధకులు ఎవరూ కూడా ఉల్లిని స్వీకరించరు. ఎందుకంటే వారి సాధనకు అది అడ్డు అని చెప్పి, మనస్సులో శరీరంలో ఉద్రేకాలు లేస్తాయని చెప్పి ఉల్లిని వారు నిషేధించుకున్నారు. అందుకని ఒక సాధువు అయి ఉండి ఉల్లిని తింటున్నారే, ఇటువంటి ఆయన ఆయన ఇంద్రియాలను ఎలా అదుపులో ఉంచుకుంటారు? మరి ఉల్లి తిన్నటువంటి ఆయన ఉద్రేకాన్ని కలిగి ఉంటారు కదా, అటువంటి ఆయన సమాధి స్థితిని ఎలా బోధిస్తారు? ఈ అనుమానాలు ఆ యోగ సాధకుడి మనసులో ఉత్పన్నమవుతాయి. కానీ baba ఒకే ఒక మాటతోటి వాటిని తొలగించేస్తారు. ఉల్లిని ఎవరైతే తిని అరాయించుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే. ఉల్లిని తిన్నా సరే శరీరాన్ని అన్నింటినీ ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నటువంటి వారే అసలైనటువంటి సాధకుడు. అరాయించుకోవడం అంటే baba ఉద్దేశం అదే. నువ్వు ఉల్లిని తిన్నా సరే నిగ్రహించుకునేటువంటి శక్తి నీకు ఉండాలి, అప్పుడే నీకు సమాధి స్థితి సాధ్యమవుతుంది అని చెప్పి చెప్పారు. యోగ సాధకుడి యొక్క సంశయాలకు baba సావధానంగా సమాధానం చెప్తారు. ఆ తర్వాత అతనికి ఊది ప్రసాదాన్ని ఇచ్చి ఆశీర్వదించి పంపించి వేస్తారు. జీవుడు ప్రపంచ బంధనాల్లో ఉన్నాడనుకోండి, అదే గొప్ప ప్రపంచంగా భావిస్తారు. ఎందుకంటే రామచిలక పంజరంలో ఉండి ఎంత సంతోషంగా ఉంటుందంటే, తను ఊగడానికి చక్కటి చువ్వ ఒకటి ఉంటుంది పంజరంలో. యజమాని సమయానికి తీసుకొచ్చి భోజనం పెడతాడు, పండ్లు ఫలాలు ఇస్తాడు. ఇక నాకంటే అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పి చిలక అనుకుంటుంది. మనిషి కూడా అంటే శరీరం అనేటువంటి దాంట్లో బంధించబడి ఆ శరీర సుఖం కోసము అనేక విలాసాలను ఏర్పాటు చేసుకుని ఇదే గొప్ప ప్రపంచం అనుకుంటారు. చిలకకు భాగ్యోదయం కలిగి ఆ పంజరం నుంచి విముక్తి పొందినప్పుడు అది తన రెక్కలతో విహరిస్తూ విశాలమైనటువంటి ప్రపంచాన్ని, ప్రకృతిని చూస్తూ ఎంతో ఆనందపడుతుంది. ప్రకృతిలో ఉన్నటువంటి పండ్లను ఫలాలను అది స్వేచ్ఛగా తింటుంది. ఈ ప్రపంచం ఇంత విశాలమైందా అని చెప్పి చిలకకు అర్థమవుతుంది. అదేవిధంగా సద్గురు చరణాలనేటువంటి ప్రపంచంలో విహరించేటువంటి జీవుడికి కూడా విశాలమైనటువంటి శాంతి సౌఖ్యాలు కలిగినటువంటి ప్రపంచము మన కళ్ళ ఎదుట కదలాడుతుంది.
ఇలా ఎవరైతే సద్గురు చరణాల్లో రమిస్తారో, ఎవరైతే సద్గురు చరణాల లోకంలో విహరిస్తారో వారు అదృష్టవంతుడు. ఆ లోకంలో దుఃఖానికి చోటు లేదు, ఎప్పుడూ కూడా శాంతి, సౌఖ్యం, సుఖం. అందున సద్గురువు ఎప్పుడూ కూడా భక్తుల శ్రేయస్సును, వారి ఆపదలను తొలగిస్తారు. మనం 22వ అధ్యాయంలో కూడా మిరికర్కు వచ్చినటువంటి ఆపదను baba ఏ విధంగా తొలగించారు. ఈ అధ్యాయంలో కూడా తనకు ప్రియ భక్తుడైనటువంటి, సొంత కొడుకులా చూసుకున్నటువంటి శ్యామాకు పాము కరిస్తే baba ఏ విధంగా అతని కోసం ఆరాటపడ్డాడు. సాధారణంగా మనం చదువుతున్నప్పుడు మొదట శ్యామాకు కూడా baba యొక్క ఆగ్రహం మాత్రమే కనిపిస్తుంది. కానీ వారి ఆగ్రహం వెనుక ఉన్నటువంటి కరుణా ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. శ్యామాకు పాము కుడుతుంది. అందరూ అంటారు, వెళ్ళు విఠోబా మందిరానికి వెళ్ళు, అక్కడ మందు పెడతారు అంటే, లేదు లేదు నేను వెళ్ళను, నేను ద్వారకామాయికే వెళ్తాను, నా తల్లే నన్ను కాపాడాలి అని చెప్పి ద్వారకామాయి మెట్లు ఎక్కబోతుంటాడు. ఎక్కబోతుంటే baba, పైకెక్కావో చూడు, నీ అంతు చూస్తాను, దిగు, కిందికి దిగి వెళ్ళిపో, ఓరి పిరికి బ్రాహ్మణుడా, పైకి వెక్కకూడదు అని చెప్పి గట్టిగా baba అరుస్తారు. దాంతో శ్యామ భయపడిపోతాడు. అరే, పాము గరిసి baba దగ్గరికి వస్తే బాబాయే నన్ను నిరాదరిస్తే ఇక నేను ఎక్కడికి పోవాలి, నాకు ఇక మరణమే శరణ్యము, నేను baba వద్ద కాకుండా ఇంకెక్కడా కూడా దీని నివారణ కోసము విషాన్ని తొలగించుకోవడానికి దాని యొక్క విరుగుడికి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి అక్కడే నిలబడి ఉంటాడు. కొద్దిసేపు అయిన తర్వాత అరువు తెచ్చుకున్నటువంటి తన కోపాన్ని తగ్గించుకున్నటువంటి baba ప్రేమగా శ్యామాను పిలిచి తన వద్ద కూర్చోబెట్టుకుంటాడు. శ్యామ, నువ్వు ధైర్యాన్ని వీడకు, ఏ చింత పెట్టుకోకు, నువ్వు ఖచ్చితంగా బాగవుతావు, దయాళువైనటువంటి పకీరు నిన్ను రక్షిస్తాడు, ఇంటికి వెళ్ళి స్థిరంగా కూర్చో, ఇంటి నుండి బయటకు ఎక్కడికి వెళ్ళకు, నిర్భయంగా నిశ్చింతగా ఉండు, నా మీద విశ్వాసం ఉంచు అని చెప్పి baba చెప్తారు. ఆ తర్వాత శ్యామ ఇంటికి చేరుకునేటువంటి లోపే తాత్యాను పిలిపిస్తారు. తాత్యాను పిలిపించి చెప్తారు, అతనిని ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పు, ఇంట్లోనే తిరగాలి, నచ్చిన దాన్ని ఇష్టంగా తిని ఉండమని చెప్పని చెప్పి తాత్యాను ఇంటికి పంపిస్తాడు. వెంటనే కాకాసాహెబ్ కబురు పెడతాడు. కబురు పెట్టి రాత్రి శ్యామ కునుకు పడుతుందేమో, వెళ్ళి అక్కడే కూర్చొని నిద్రపోనీయకండి అని చెప్పి కాకాసాహెబ్ దీక్షితుని పంపిస్తారు. ఇక్కడ baba ప్రేమ చూడండి. అంటే శ్యామ ఏమరపాటుతో ఏమైనా నిద్రపోతే ఇబ్బంది, అందుకని ఒకరికి ఇద్దరి మనుషుల్ని పిలిపించి పంపించాడు.
తన బిడ్డ పట్ల ఎంత ప్రేమ ఉంటుంది, తన బిడ్డకు ఏమన్నైతే baba ఎంత ఆరాట పడతారనడానికి ఇదొక నిదర్శనం. వెళ్ళు, నిశ్చింతగా ఉండు, ఇంట్లో కూర్చో అని చెప్పి కేవలం baba చెప్పి పంపివ్వలేదు. తనను కనిపెట్టుకొని ఉండడానికి, శ్యామాను కనిపెట్టుకొని ఉండడానికి తాత్యాను వెనువెంటనే కాకాసాహెబ్ను ఇద్దరినీ పంపిస్తాడు. అంటే భక్తుడి యొక్క శ్రేయస్సును ఏ విధంగా baba చూస్తారు, ఆపద వచ్చినప్పుడు ఆయన రక్షణ కవచంలా ఎలా ఉంటారు అనడానికి ఇదొక నిదర్శనం. ఆ తర్వాత శ్యామాకు పాము కాటు ప్రమాదం తప్పిపోతుంది. తెల్లవారి శ్యామ యథావిధిగా ద్వారకామాయికి వచ్చి baba పక్కన కూర్చుంటారు. పాము విషాన్ని తొలగించడానికి baba ఎటువంటి పంచాక్షరీ మంత్రాలు చదవలేదు, ఇతర ఏ ఉపాయాలు చేయలేదు. కేవలము వారి యొక్క వాక్కు చేత ఏ విధంగా భక్తుల యొక్క కష్టాలు అరిష్టాలను తొలగిస్తారనడానికి ఇదొక నిదర్శనం. baba నోటి నుండి వెలువడినటువంటి ఎక్కకు పైకెక్కకు, పిరికి బ్రాహ్మణుడా పైకి ఎక్కకు, దిగు దిగిపో, దిగకపోతే నిన్ను నీ అంతు చూస్తాను అనేటువంటి ఆ మాట అది శ్యామానన్నటువంటిది కాదు. శ్యామ ఒంటి పైకెక్కుతున్నటువంటి విషాన్ని ఉద్దేశించి baba పలికినటువంటి పలుకులు, baba ఆదేశం అది. ఆ ఆదేశంతో పైకి ఎక్కేటువంటి విషం కిందికి దిగిపోయింది. ఆ విషము శ్యామ ప్రాణాన్ని కబలించకుండా తను కిందికి దిగి వెళ్ళిపోయింది. ఆ విషంలో ఉన్నటువంటి శక్తి పూర్తిగా నిర్వీర్యమైపోయింది అని చెప్పి చెప్పవచ్చు ఇక్కడ మనం. baba అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా భక్తుల శ్రేయస్సు కోసమే వారు ఆలోచిస్తారు. వారు చేసేటువంటి ప్రతి చర్యలో భక్తుల శ్రేయస్సు మాత్రమే ఇమిడి ఉంటుంది. ఒకసారి కలరా విపరీతంగా వ్యాప్తి చెందితే బయట ఊర్లో నుంచి ఎవరూ కూడా ఈ ఊర్లోకి రావద్దనేటువంటి ఆంక్ష గ్రామ పంచాయతీ పెడుతుంది. దాంతో బయట గ్రామం నుంచి ఈ వ్యాపారం చేసుకోవడానికి కానీ ఇతరత్ర దేనికి కూడా ఇతరులు ఈ ఊర్లోకి షిరిడీలోకి అడుగుపెట్టేటువంటి వారు కాదు. ఒకసారి కట్టెల వ్యాపారి బండి నిండా కర్రలు తీసుకొని గ్రామంలోకి రాబోతుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వెనక్కి తిప్పి పంపిస్తారు. అది తెలుసుకున్నటువంటి baba వెళ్ళి ఆ బండిని లోపల రానివ్వండి, దునీమాయికి కర్రలు లేవు, అవి దునీమాయి కోసం రప్పించండి ఊరిలో కంటే ఆ బండిని ఊరిలోకి రానిచ్చి ద్వారకామాయి సభా మండపం వద్ద ఆ కర్రలన్నీ కూడా దింపుతారు. కేవలం ఆ సమయంలో మాత్రమే కాదు, baba ఎప్పుడూ కూడా దుని కోసము అంగడి అయినప్పుడు ఇతరత్ర ఏదన్నా అవసరం ఉన్నప్పుడు ఎక్కువ మోతాదులో కర్రలు తెప్పించి అక్కడ పెట్టేవారు. ఎందుకంటే ఆ రోజు ఏ కాలమైనా సరే, అది ఎండాకాలమైనా శీతాకాలమైనా వర్షాకాలమైనా, ఆ రోజు గృహస్థులందరూ కూడా ఆ వంట చెరుకుకు ఆ కర్రల్ని వాడేటువంటి వారు.
చాలామంది ద్వారకామాయి దగ్గరికి వచ్చి, ఎందుకంటే ఆ రోజుల్లో సభా మండపంలోకి ప్రవేశించడానికి ద్వారాలు ఇవేం లేవు. ఈరోజు మనం అల్లరి చేస్తున్నామని చెప్పి ఆ సభా మండపానికి డోర్ పెట్టారు తప్ప అసలు ఆ రోజు ఏ డోర్లు ఏవి కూడా లేవు. baba దునీమాయి కోసం అని చెప్పి కర్రలు కొని పెడితే ఒక్కొక్కరుగా అప్పుడప్పుడు వచ్చి, baba నా ఇంట్లో వంట చెరుకు అయిపోయిందని ఒకరు, ఇంకొకరు నా ఇంట్లో ఉన్న కర్రలు పచ్చిగా ఉన్నాయి మండట్లేదని మరొకరు, baba మరలా నేను తెచ్చిస్తానని చెప్పి మరొకరు అరువు కోసము అలా వచ్చి సభామండపంలో ఉన్నటువంటి ఆ కర్రల్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకుపోయేవారు. కలరా నిబంధన పెట్టిన తర్వాత నిజానికి ఎవ్వరి దగ్గర కూడా కర్రలు లేవు. అందుకనే తన భక్తుల యొక్క అవసరాలను గుర్తించి కేవలం దునీమాయి కోసం మాత్రమే కాదు, ఇక్కడ బిడ్డలకు అవసరం ఉందని చెప్పి ఆ బండిలో ఉన్నటువంటి కర్రలన్నీ కూడా సభామండపంలో దింపిస్తే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి చేతికి 4 కర్రలు 3 కర్రలు దొరికినవన్నీ తీసుకెళ్ళిపోయారు. నిజానికి baba బండిని గ్రామంలోకి రానివ్వడానికి కారణం ఏమిటంటే తన బిడ్డల అవసరాల కోసం. తన బిడ్డల అవసరాలను ఇంతగా కన్న తల్లి కంటే ఎక్కువగా సాయిమాత తన బిడ్డల అవసరాలను చూస్తుంది. అంతేకాదు, తనను ఆశ్రయించి భక్తి ప్రేమలు పెంచుకున్నటువంటి బిడ్డ యొక్క వ్యక్తిత్వాన్ని లోకానికి తెలియజేయాలని చెప్పి baba అప్పుడప్పుడు కొన్ని పరీక్షలు పెట్టేటువంటి వారు. అటువంటి అద్భుతమైనటువంటి సంఘటనే ఈ అధ్యాయంలో ఉంటుంది. ఎవరో చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక మేకను తీసుకొచ్చి ద్వారకామాయి ముందు వదిలేసి వెళ్తారు. అది ఎలాగో చనిపోబోతుంది, దాన్ని నరుకుదాం బడేమియా, వెళ్ళి కత్తి తీసుకురాపో అని అంటే బడేమియా అంటాడు, ఎప్పుడైనా చావాల్సిందే కదా baba, ఇంకో గంటలో వస్తుంది, ఎందుకు దాన్ని నరకడం అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ బడే baba పట్ల baba కి ఎంత ప్రేమ తెలుసా? బడే baba baba చెప్పినటువంటి ఆజ్ఞను ఉల్లంఘించి వెళ్ళిపోయాడు. కానీ బడే baba అంటే ఎంత ఇష్టం అంటే baba భోజనం చేస్తున్నప్పుడు తన ఎడం వైపున బడే baba ను కూర్చుని పెట్టుకునేటువంటి వారు. ఒకానొక సందర్భంలో భోజనాలన్నీ సిద్ధమయ్యాయి, అదొక పర్వదినము. ఆ రోజు బడే baba ఊర్లో ఎక్కడో ఉంటే అన్నీ సిద్ధమైన తర్వాత కూడా baba ఆ భోజనం పళ్ళెంలో చేయి పెట్టట్లేదు. అప్పుడు అర్థమైంది అందరికీ, బడే baba వస్తే తప్ప baba తినడని చెప్పి ఊర్లో ఎక్కడున్నాడో వెతికి తీసుకురమ్మని చెప్పి శ్యామ పంపిస్తే వెతికి తీసుకొస్తారు. బడే baba వస్తే కానీ ఆ రోజు భోజనం ముట్టలేదు. ఒక సందర్భంలో బడే baba అలిగి సభా మండపంలో కూర్చుంటాడు. కూర్చుంటే బడే baba పైకి రా అనంటే వెంటనే వచ్చి పక్కన కూర్చుంటాడు. బడే baba ఎవరైనా అన్నం పైన అలుగుతారా, అన్నం పైన అలగకూడదు కదా, దా తిను అని చెప్పి అంత గౌరవాన్ని ఇచ్చేవాడు. బడే baba షిరిడీలో ఉన్న రోజులు గరిష్టంగా రోజుకు 150 రూపాయలు తన దక్షిణలో నుంచి బడే baba కి ఇచ్చేటువంటి వారు. బడే baba మాలేగావ్ వెళ్తున్నాడంటే 10 అడుగులు దూరం పోయి సాగనంపి వచ్చేటువంటి వాడు. అంత ప్రేమనే బడే baba పట్ల baba కు. మరి baba చెప్పినటువంటి ఆజ్ఞను మాత్రం బడే baba పరిపాలించలేదు, పట్టించుకోలేదు.
బడే baba వెళ్ళిపోగానే శ్యామాను పిలుస్తాడు. శ్యామ, ఆ మేకను వధిస్తూ కానీ కత్తి తీసుకురాపో అంటాడు. రాధాకృష్ణ ఇంటికి వెళ్ళి కత్తి తీసుకొస్తాడు. కత్తి తీసుకొచ్చి అక్కడ కూర్చుంటాడు. ఇంతలో రాధాకృష్ణకి తెలుస్తుంది శ్యామ కత్తి మేకను వధించడానికి తీసుకెళ్ళాడని చెప్పి. అయ్యో ఈ పాపం నాకెందుకని చెప్పి రాధాకృష్ణ ఇంకో వ్యక్తిని పంపించి ఆ కత్తిని వెనక్కి తెప్పించేసుకుంటుంది. రాధాకృష్ణ తన కత్తిని వెనక్కి తీసుకెళ్లడంతో ఉత్తి చేతులతో అక్కడే ద్వారకామాయిలో కూర్చుని ఉంటాడు. ఎందుకు శ్యామ వెళ్ళి ఇంకో కత్తిని తీసుకురాపో వాడాకి వెళ్ళి అని అంటాడు. ఎందుకులే ఈ కత్తి తీసుకెళ్తే మళ్ళీ వధించమంటాడని చెప్పి అక్కడే కూర్చుండిపోతాడు. ఇంతలో కాకాసాహెబ్ వస్తారు. కాకాసాహెబ్ని అంటారు, కాకా ఈ మేకను వధించాలి, వెళ్ళి కత్తి తీసుకురాపో అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కాకాసాహెబు వాడాకు వెళ్ళి కత్తి తీసుకుని వస్తాడు. కాకాసాహెబు అపరంజి బంగారం అని చెప్పి baba కు తెలుసు. అయినా సరే బంగారాన్ని కాల్చి పుటం పెడితే తప్ప అది జనులకు విశ్వాసం కలదు కదా. అందుకని కాకాసాహెబ్ యొక్క గురుభక్తిని అందరికీ తెలియజేయాలని చెప్పి baba మేకను వధించేటువంటి బాధ్యతను కాకాసాహెబ్కు అప్పచెప్తారు. కాకాసాహెబు మేలిమి రత్నం లాంటి వారు. రత్నాన్ని కూడా అగ్నిలో వేసి కాలిస్తేనే కదా జనులకు దాని యొక్క విలువ తెలిసేది. అలాగే కాకాసాహెబ్ దీక్షిత్ను కూడా baba పరీక్షించి గురుభక్తికి ప్రతీక, గురువు ఆజ్ఞ ముందు మనం ఎలా ఉండాలనేటువంటిది ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది. గురువు ఆజ్ఞ ముందు గౌరవం ఉన్నవారు తమ ఇష్టాయిష్టాలను, ఆలోచనలను గురువు శిరస్సుపై ఉంచుతారు. గురువు ఆజ్ఞను పాలించే సేవకులు స్వతంత్రంగా ఆలోచించరు. గురువు ఆజ్ఞను ఎప్పుడూ పాటించేవారు మంచి చెడులను, సారాసారాలను వారు చూడరు. వారి చిత్తం సాయినామ స్మరణలో, దృష్టి sai సమర్థుని చరణాల్లో ఉంటుంది. మనోవృత్తి sai ధ్యాన ధారణల యందు ఉంటుంది. వారి శరీరం sai కొరకే. గురువు ఆజ్ఞను, ఆజ్ఞ పాలనను రెండింటిలో ఒక్క క్షణమైన ఆలస్యం వారు చెయ్యరు. ఇది విలక్షణమైనటువంటి విధానం. దీక్షితు శుద్ధ సత్వగుణ ధీరుడు, మహామేరు పర్వతం వలె దృఢ నిశ్చయం కలవాడు. మేక ప్రాణాలను ఎలా తీయాలనేటువంటి ఆలోచన అతనికి కలగలేదు. గురు ఆజ్ఞాభంగం మహాపాపం అని చెప్పి ఆయన భావించాడు. ఆజ్ఞ పరిపాలన కంటే మరొక పుణ్యం లేదు. గురువు ఆజ్ఞను పరిపాలించడం కంటే మరొక పుణ్యం లేదని చెప్పి కాకాసాహెబ్ దీక్షిత్ భావించాడు. గురువాజ్ఞ పాలనకు కాకాసాహెబ్ తన మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాడు. baba చెప్పినటువంటి పని నేను చేయాల్సిందే, అది మేకను చంపడం అనేటువంటిది పాపమా పుణ్యమా నాకు తెలియదు, అది గురుచరణాలకే నేను సమర్పిస్తాను, అది ఏదైనా పాపమైనా పుణ్యమైనా సరే అని చెప్పి వెళ్తారు. దీక్షితు వాడకు వెళ్ళి కత్తి పట్టుకొని వస్తాడు. పట్టుకొని వచ్చి baba ముందు నిల్చుంటే వెయ్యి, ఇంకా ఆలోచిస్తావేందనగా కత్తి పైకి లేపి మేక మెడపైన వేయబోతుండగా baba ఆగవయ్యా, నువ్వేం బ్రాహ్మణుడివయ్యా, నీ బ్రాహ్మణత్వం ఎక్కడికి పోయింది, నీ కోమలత్వం ఎక్కడ పోయింది, ఆ మేకను చంపితే నీకు పాపం రాదా, ఒక్క క్షణమైనా ఆలోచించవా అని చెప్పి baba అంటారు. అప్పుడు కాకాసాహెబ్ దీక్షితు ఎంత ప్రేమగా baba తో మాట్లాడతారంటే, baba మీ అమృత వచనాలే మాకు ధర్మశాస్త్రం, మేము రెండో ధర్మాన్ని ఎరగం, మాకు సిగ్గు లజ్జాలు లేవు, గురువచన పాలనే మా కర్తవ్యం, ఇదే మాకు వేదం, గురు ఆజ్ఞ పరిపాలనే శిష్యుల శిష్యత్వం, అదే వారికి భూషణం. అలా కాక గురువు ఆజ్ఞను ధిక్కరించడం దోషం. సులభమైనా కష్టమైనా మాకు ఫలితం పైన దృష్టి లేదు, విధి ప్రకారం జరిగేది జరుగుతుంది. మా గురించిన చింత పరమేశ్వరుడికే. మాకు తెలిసిందల్లా ఒక్కటే, మీ స్వరూపాన్ని కళ్ళల్లో నింపుకొని ఎల్లప్పుడూ మీ నామాన్ని ధ్యానించడం, అహర్నిశలు మీకు అంకితులమై ఉండడం. హింస అహింస మేము ఎరగం, మమ్ము తరింపచేసేవి సద్గురు చరణాలు మాత్రమే. గురువు ఎందుకొరకు ఆజ్ఞాపించినా సరే అది ఏమిటి అనేటువంటిది మేము ఆలోచించము. ఆజ్ఞ పాలనే మా కర్తవ్యము. గురువు ఆజ్ఞ స్పష్టంగా తెలిసాక యుక్తాయుక్తులు ఇష్టాయిష్టాలను ఆలోచించే శిష్యులు సేవాభ్రష్టులైపోతారు. గురువాజ్ఞను ఉల్లంఘించినటువంటి జీవుడు అధపాతాళానికి పోతాడు. గురువాజ్ఞ పరిపాలన ముఖ్యమైన ధర్మాచరణ. మనస్సు గురు చరణాల్లో ఉండాలి, ప్రాణాలు ఉండని పోని మాకు గురువు ఆజ్ఞ ప్రమాణంగా మేము భావిస్తామని చెప్పి చెప్తారు. ఎంత అద్భుతమైనటువంటి మాటలు. గురువు ఆజ్ఞ తప్ప మాకు ఇంకో ధర్మశాస్త్రం లేదని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఒక సద్బ్రాహ్మణుడైనటువంటి కాకాసాహెబు కత్తి పట్టుకొని రావడం ఏంటి, బడే baba తప్పించుకొని పోయాడు, శ్యామ కత్తి తీసుకురాకుండా అక్కడే ఉండిపోయారు, రాధాకృష్ణ ఇలాంటి ఆవిడ కత్తి వెనక్కి తెచ్చుకుంది, అటువంటిది కాకాసాహెబ్ దీక్షిత్ ఏంటి, ఒక శుద్ధ బ్రాహ్మణుడు సాత్వికుడు ఎలా వధిస్తాడని చెప్పి అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. కానీ baba చివరకు మేకనేం చంపొద్దులే, దాన్ని అలా ఉండని అని చెప్పి అంటారు. కొద్ది గంటల్లో అది చనిపోతుంది. ఒకసారి గురువును ఆశ్రయించిన తర్వాత వారి చరణాలయందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంటే చాలు, ఇక శిష్యుడి చింత గురువుదైపోతుంది. శిష్యుడి యొక్క అంటే భక్తుడి యొక్క బాధలు, కష్టాలు, సుఖాలు అన్నీ కూడా అవి గురువే అయిపోతాయి, ఆయన్నే చూసుకుంటారు. కాబట్టి గురువు పట్ల ఎవరైతే అనన్య శరణాగతి చేస్తారో వారు దేని గురించి కూడా చింత చేయాల్సినటువంటి అవసరం లేదు. వారికి ఏ శ్రమ ఏ భయము అవసరం లేదు. గురువే మనల్ని ఒడ్డుకు చేరుస్తారనేటువంటి విశ్వాసం ఖచ్చితంగా కలుగుతుంది. ఈరోజు మనందరికీ కూడా సద్గురు అయినటువంటి శ్రీ సాయిబాబానే మనల్ని ఒక దరికి చేరుస్తారనేటువంటి విశ్వాసంతో మనమున్నాం. అది కలగాలంటే సచ్చరితను నిత్య నియమంగా ఏదో ఒక అధ్యాయాన్ని పారాయణ చేస్తూ ఉంటే మనము ఉత్తమ భక్తులుగా baba చరణాల వద్ద ఉండగలుగుతాం. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.